నెక్స్ట్ ఇంకా Social Media. Social Media అనేది కంపల్సరీ ప్రతి వాళ్ళు ఫిలప్ చేయాలి, రిగార్డ్లెస్ ఆఫ్ స్టూడెంట్ ఇంకోట ఇంకోట పక్కన పెడితే. ఇప్పుడు పేరెంట్స్ కూడా Social Media fill up చేయాలన్నమాట. ఇది మీరు జాగ్రత్తగా వినండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు అంటే చాలామంది ఎప్పుడూ అకౌంట్ క్రియేట్ చేస్తారు. ఫేస్బుక్ వచ్చిన కొత్తలో అందరూ టప్ప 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 అకౌంట్ క్రియేట్ చేసుకున్నారు. పిల్లలు పేరెంట్స్కి అకౌంట్స్ క్రియేట్ చేశారు. కొంతమంది మనవరు మనవరాళ్ళు సరదాగా తాతయ్య దాన్ని నీకు అకౌంట్ క్రియేట్ చేస్తా చేస్తా అని చేశారు. సో మీరు మర్చిపోయి ఉండొచ్చు, కానీ డేటాబేస్ మర్చిపోదు, Social Media మర్చిపోదు. మీకు గుర్తుండి ఉండకపోవచ్చు. వీలైనంత వరకు మీరు గుర్తు తెచ్చుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు పాస్వర్డ్ తెలియాల్ తెలియాల్సిన అవసరం లేదండి. మీకు ఫేస్బుక్లో అకౌంట్ ఉందా, ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఉందా? ఇప్పుడు చాలా మందికి ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు ఉంటున్నాయి. ఓకే, మీ ఈమెయిల్ యూట్యూబ్కి లింక్ చేసి ఉంటుంది. కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ మెయింటైన్ చేస్తున్నారు, కొంతమంది ఇన్స్టాగ్రామ్ మెయింటైన్ చేస్తున్నారు, ఫేస్బుక్లు మెయింటైన్ చేస్తున్నారు. Ninety nine point nine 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 percent ప్రతి వాళ్ళకి ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది. అంటే ఇప్పుడు ఈ అకౌంట్ ఆధారంగా మీ వీసా రిజెక్ట్ చేయడం కోసం వాళ్ళు అడగట్లేదు, మీరు రూల్ ఫాలో అవుతున్నారా లేదా. ఓకే, మెయిన్ ఇంపార్టెంట్ అదే అనమాట. Social Media మీకు అకౌంట్ ఉందా? ఎస్ ఉంది. ఏ అకౌంట్? ఫేస్బుక్కా? ఫేస్బుక్. దాని పేరేంటి రాయండి. బట్ ప్రైవేట్ పబ్లిక్ అనేది మీరు చూసుకోండి. అది ఎలా చేయాలి ఏంటి అనేది మీ పిల్లల్ని ఎవరిని అడిగినా కూడా చెప్తారు. ఇవాళ రేపు అది మీకు పెద్దవాళ్ళు ఎవరైనా కనుక చేయలేకపోతే పిల్లల్ని అడగండి, నా నా అకౌంట్ పబ్లిక్లో ఉందా ప్రైవేట్లో ఉందా, ఎలా చేయాలి అనేసి తెలుసుకుని చేయండి. సో ప్రతి ఒక్క Social Media అకౌంట్ కంపల్సరీ. ఇప్పుడు మీకు ఆ Social Media అకౌంట్ ఎక్కడ వస్తుందంటే మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ డిఎస్ వన్ సిక్స్టీలో ఏమేమి రాయాలో ఈ సెక్షన్స్ అన్నీ ఫిలప్ చేస్తారు కదా మీరు. ఫిలప్ చేసిన తర్వాత మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ సెక్షన్ ఏదైతే ఉంటుందో దాని తర్వాత డిఎస్ వన్ సిక్స్టీలో మీ Social Media గురించి ఉంటుందన్నమాట. సో మీకు ఇక్కడ ఒక రెండు స్క్రీన్ షాట్స్ పెడతా నేను, అవి చూడండి. ఫస్ట్ Social Media అకౌంట్ ఉందా అంటే ఎస్, ఫేస్బుక్ ఉందంటే ఫస్ట్ ఫేస్బుక్ సెలెక్ట్ చేసుకోండి, దానికి సంబంధించిన డీటెయిల్స్ రాయండి. నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ ఉంది, ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన డీటెయిల్స్ రాయండి. Last five years.